ప్రత్యేక తెలంగాణ కోసం ఎంతో మంది తమ ప్రాణాలు పణంగా పెట్టి పోరాడితే ఇంకొందరు ప్రాణత్యాగం కూడా చేశారు. అలాంటి వాళ్ళ త్యాగం వల్లే ఈ రోజు మనకు తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. కానీ ఎవరైతే తెలంగాణ రాష్ట్రం కోసం ప్రాణాలకు తెగించి పోరాడారో వాళ్లకు ఎలాంటి గౌరవం కానీ ఉద్యోగం కానీ దక్కలేదు కదా, కనీసం గుర్తింపు కూడా దక్కలేదు. అలాంటి వాళ్ళలో ఒకరు మాజీ dsp nalini గారు. నళిని గారు రెండు వేల తొమ్మిదిలో డిఎస్పీగా ఛార్జ్ తీసుకున్నారు. ప్రత్యేక తెలంగాణ ఉద్యమం టైంలో ఉద్యమకారులపై లాఠీ ఛార్జ్ చేయలేనంటూ జాబ్ జాయిన్ అయిన ఐదు నెలల్లోనే డిఎస్పీ పదవికి రాజీనామా చేశారు నళిని. ఈ న్యూస్ అప్పట్లో ఒక సంచలనం. పెద్ద పెద్ద నాయకులే రాజీనామా చేయలేదు, కానీ ఒక డిఎస్పీ రాజీనామా చేయడంతో ఉద్యమకారులందరూ నళిని గారిని అభినందించారు. మీకు మేమున్నాం మేడం అని అండగా నిలబడ్డారు. రెండు వేల తొమ్మిదిలో ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ప్రకటన రావడంతో అప్పటి ముఖ్యమంత్రి రోశయ్య మహిళా దినోత్సవ కానుకగా నళిని గారికి తిరిగి డిఎస్పీగా జాబ్ ఇచ్చారు. కానీ శ్రీకృష్ణ కమిటీతో ప్రత్యేక తెలంగాణకు మళ్లీ బ్రేక్ పడింది. ఇంతకు ముందులా ఏది చేయలేక జాబ్కు రాజీనామా చేశారో అవే పరిస్థితుల మధ్య లాకయ్యారు dsp nalini. ప్రత్యేక తెలంగాణ ఎందుకు ఇవ్వాలో అని సోనియా గాంధీకి లేఖ రాసి మళ్లీ రాజీనామా చేసి ఉద్యమ బాట పట్టారు. త్యాగాలు చేసిన వాళ్లకు కాకుండా ఒకరోజు కూడా ఉద్యమంలో పాల్గొనని వాళ్లకు ఏకంగా మంత్రి పదవులు వచ్చాయి. ఏం చేసినా తెలంగాణ రాదు అని హేళన చేసిన వాళ్ళు ఈ రోజు మంచి పొజిషన్లో ఉన్నారు. కానీ నళిని గారిని పట్టించుకున్న వాళ్ళే లేరు. తాను కూడా ఏ రోజు నాకు ఉద్యోగం కావాలని తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని కూడా అడగలేదు. రెండు వేల ఇరవై మూడులో కాంగ్రెస్ పార్టీ గెలిచి అధికారంలోకి వచ్చింది. కొత్త సీఎం రేవంత్ రెడ్డి గారు ఫస్ట్ రివ్యూలోనే తెలంగాణ ఉద్యమం కోసం రాజీనామా చేసిన డిఎస్ dsp nalini గారి గురించి మాట్లాడారు. పోలీస్ డిపార్ట్మెంట్లో ఛాన్స్ లేకుంటే వేరే శాఖలో అయినా నళిని గారికి ఉద్యోగం ఇవ్వాలని అధికారులను ఆదేశించారు. అయితే నళిని గారు రియాక్ట్ అవుతూ సీఎం ఇచ్చిన ఆఫర్ను తిరస్కరిస్తూ లేఖ రాశారు. ఇన్నాళ్లు నేను ఒక సస్పెండెడ్ ఆఫీసర్గా సోషల్ స్టిగ్మాను మోశాను. నన్ను ఆనాటి ప్రభుత్వం మూడేళ్లు చాలా ఇబ్బంది పెట్టింది. ఒక మాటలో చెప్పాలంటే క్షణమొక గండంలా గడిచింది. తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసినప్పుడు రెండు వేల తొమ్మిది డిసెంబర్ తొమ్మిదిన నా రాజీనామా సంచలనం రేకెత్తించింది. అదే రాత్రి చిదంబరం చేసిన ప్రకటన ఉద్యమాన్ని చప్పున చల్లార్చింది. ఆ తర్వాత నాటి సీఎం రోశయ్య మహిళా దినోత్సవ రోజున నా ఉద్యోగాన్ని తిరిగిచ్చారు. రాజీనామా విత్డ్రా చేసుకుని డిపార్ట్మెంట్లో చేరడం నేను చేసిన పెద్ద తప్పు అని తర్వాత తెలిసింది. ఏడాదిన్నర పాటు పద్మవ్యూహంలో చిక్కుకున్నట్టు ఒత్తిడి, అవమానాలు ఎదుర్కొన్నాను. నా ప్రమోషన్ ఆపేశారు. నాపై క్రమశిక్షణ చర్యలు తీసుకున్నారు. నన్ను ఒంటరిని చేసి ఒక కానిస్టేబుల్ కంటే హీనంగా ట్రీట్ చేశారు. ఆ తర్వాతి సీఎం కిరణ్ కుమార్ రెడ్డికి నా పరిస్థితి తెలియజేయాలనుకున్నా కుదరలేదు. తదనంతర పరిస్థితుల కారణంగా మళ్లీ ఉద్యమంలోకి రావాల్సి వచ్చింది. ప్రత్యక్ష ఉద్యమంలో పాల్గొనడంతో ప్రభుత్వం నన్ను సస్పెండ్ చేసింది. దేశద్రోహం వంటి తీవ్ర ఆరోపణలు నాపై మోపారు. నాలోని డైనమిక్ కమిటెడ్ ఆఫీసర్ను ఆ రోజే హత్య చేశారు అంటూ గతంలో జరిగిన సంఘటనలు గుర్తు చేశారు నళిని గారు.